హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ulava charu అండి. సో గ్రామాలలో విలేజెస్లలో చేస్తూ ఉంటారు కదా, ఆ టేస్ట్తో నేనైతే ఈరోజు చేసి చూపించాను. సో అది ఎలా చేశాను అనేది వీడియోలో చూసేద్దామా. ముందుగా నేనైతే ఒక కప్పు వరకు అయితే ఉలవలు తీసుకొని 2 అవర్స్ వరకు అయితే నానబెట్టానండి. నానబెట్టడం వల్ల మనకి తొందరగా ఉడికించుకోవచ్చు అనమాట. అలా నానినటువంటి ఉలవలన్నీ ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అవి మునిగేంతవరకు కూడా వాటర్ పోసేసుకొని అర టీ స్పూన్ వరకు అయితే పసుపు, ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టినాం కాబట్టి సో 5-6 విజిల్స్ వరకు అయితే వచ్చేంత వరకు ఉడికించుకోవాలి అనమాట. సో ఎక్కువ టైం ఏం పట్టదు, విజిల్స్ కూడా ఎక్కువ ఏం రావు. సో 5-6 అయితే సరిపోతుంది, ఉడికిపోతాయి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా తీసేసి మనము చూసారు కదా వీడియోలో ఈ విధంగానైతే ఉడికిపోయి ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వీటిని మనమైతే ఫిల్టర్ చేసుకోవాలి. ఒక జల్లి బుట్టలోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. వీటిని ఉలువ గుగ్గిళ్ళు అంటారండి. సో గుగ్గిళ్ళని చారునైతే సపరేట్ చేసుకొని దానికోసం అయితే నేనైతే చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకొని చింతపండు నానబెట్టుకొని పోపు అయితే చేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపించిన విధంగా చింతపండు ఒకసారి కడిగేసి నానబెట్టుకోండి. నెక్స్ట్ వాటిలోకి అయితే 2 టమాటాలు, 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వాటిలోకి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అయితే పోసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అది కాస్త ఉడికిన తర్వాత టమాటా ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని 1-2 నిమిషాల పాటు ఉడికించుకోండి. అవి ఉడికేలోపు అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా ఉలవచారులో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడర్, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు మనకు వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చారును అయితే ఇందులో మిక్సింగ్ చేసుకోవాలి. ముందుగా అయితే మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మన ఉలవచారు అనేది చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ విధంగా వెజిటేబుల్స్ కూడా ఉడికిన తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. వెజిటేబుల్స్ బాగా ఉడికించుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే బాగా ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. మ్యాక్సిమం మనకైతే వెజిటేబుల్స్ వేసినవి కదా, సో అవి అయితే ఉడికిపోయాయండి. సో అలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ulava charu కూడా వేసేసి 1-2 నిమిషాల పాటే మరిగించుకోండి. మరిగించుకొని దించేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టేస్టీ ulava charu అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుందన్నమాట. సో మన డైట్లో ఇది చేర్చుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది గెయిన్ చేసుకోవచ్చు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా మనం పెంచుకోవచ్చు. ఈ విధంగా రసాన్ని ఉలవచారుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా మరిగించుకొని చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బాగా 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయడమే. సో ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అమ్మాయి గారి రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, బాగా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, ప్రాసెస్ నచ్చితే. Thank you all of you, keep watching. Please support చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you all of you, keep watching.